Tarot divine messages 1. Dear viewers, oracle cards ద్వారా మీ కార్మికి ఏ విధమైన కర్మ అనుభవిస్తున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు ప్రస్తుతం అండ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఓకేనా? ఒరాకిల్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. ఎస్, గర్ల్ ఫైట్ అండి. కార్మిక్స్ ఏంటంటే ప్రజెంట్ ఇంకొక గర్ల్ విషయంలో ఒకరినొకరు తిట్టుకునే పొజిషన్లో ఉన్నారనమాట. సో నెగిటివ్ ఎనర్జీస్ వల్ల వాళ్ళు ఏదైతే చేశారో మీ విషయంలో అది వాళ్ళకి కర్మ అనేది ఆ విధంగా వెళ్ళిందనమాట. Friendship seeking new coworker with a bad intentions. మీరు వర్క్ ప్లేస్లో కావచ్చు, చుట్టుపక్కల నైబర్స్ కావచ్చు అండి, వాళ్ళు మీతో కావాలని అంటే మీ తోటి చేసేవాళ్ళు అనమాట. వర్క్ చేస్తున్న వాళ్ళు టేక్ యాజ్ రీజనట్ అండ్ రెగ్యులర్గా హౌస్ వర్క్స్ అయితే పక్కన మాట్లాడే వాళ్ళండి. సో మీలాంటి సేమ్ ప్రొఫెషన్లో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా. సో వాళ్ళు ఏంటంటే కావాలని మళ్ళీ మీతో ఫ్రెండ్షిప్ చేద్దామని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళ యొక్క థాట్స్ అనేవి ప్యూర్గా లేవండి. మిమ్మల్ని ఇబ్బంది అవకాశం చూసుకొని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారంట. ఓకేనా? డైవర్స్ is a significant అండి, డైవర్స్ అయిన వాళ్ళు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఓకే, మీకోసం సంథింగ్ బెటర్ is waiting అండి. పాస్ట్ దేని గురించి అని ఆలోచిస్తుంటే 111 న్యూ బిగినింగ్ అనేది పక్కా, అందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. స్టాక్లింగ్ కావాలని చెప్పి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారంట. ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది పక్కన వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారనమాట, సీక్రెట్ ఏజెంట్స్ లాగా. ఓకే, మీకు రెగ్యులర్గా మీరు డేటా ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు, ఏదైనా ఇంపార్టెంట్ ఈ ఫోన్లో ఉండిపోయింది, ఫోన్ లైట్గా స్టక్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఇది సైన్ అండి. డేటా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి పిన్ డ్రైవ్లో కానీ మీ ఇంపార్టెంట్ అన్ని మెయిల్కి పెట్టుకోవడం లాంటివి చేయండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీ చుట్టూ ఉన్న వాళ్ళలో కొంతమంది మీతో డేట్ చేద్దామని అనుకుంటున్నారంట. ఎస్, ఎవరైతే స్టాక్లింగ్ చేస్తున్నారో వాళ్ళు ప్రజెంట్ ఎనర్జీ అయితే బోర్లో పడ్డారండి. స్టాక్లింగ్ చేయడం వల్ల వాళ్ళకి ప్రయోజనం ఏమీ లేదు. ఇంకా చెప్పండి angel. Significant age 24 years old అండి. Male female take as resonate. మీరు ఫీమేల్ అయితే మేల్, మేల్ అయితే అవతల వాళ్ళు ఫీమేల్ అనమాట. ఓకేనా? ఒక lady girl and old women మీరంటే జెలస్గా ఉన్నారండి. సరౌండింగ్ ఏరియాస్లో మీ చుట్టూ కార్మిక్స్ అనమాట అండి వీళ్ళు. ఇంకా చెప్పండి ఏంజల్స్. They are powerless. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళు పవర్లెస్ అండి. ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. వాళ్ళు సమస్యలో ఉన్న కాపాడడానికి వాళ్ళకి దిక్కు ఎవరు లేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. వాళ్ళు ఏంటంటే కడుపు నొప్పితో మీ గురించి అబద్ధాలు చెప్తున్నారంట. వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు, అలా అయిపోయిందని చెప్పి అబద్ధాలు చెప్తున్నారంట. దీని గురించి మనం ఇంకా ఒక లేయర్ డీటెయిల్గా అడుగుదామండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. గర్ల్ ఫైట్ ఎవరి విషయంలో girl fight?
మీ బ్యాలెన్స్ పాస్ట్లో ఏంటంటే మీరు చేస్తున్న పనిని తలకిందులు అయ్యేలాగా చేసినందుకు ఇప్పుడు ఇంకొక గర్ల్ విషయంలో వాళ్ళు ఫైట్ చేసుకునే సిచ్యువేషన్లో ఉన్నారనమాట. స్పైయింగ్ చేస్తున్నారంటండి. పాస్ట్లో మీరు చేస్తున్న పనిని ఫాలో చేసి ఇబ్బంది పెట్టి కొంతమందికి జాబ్ లేకుండా చేసి, కొంతమందికి ఏమో రావాల్సిన మనీ రాకుండా చేసినందుకు సో ఆ కర్మ అనేది వాళ్ళకి అలా రివర్ట్ అయ్యి వాళ్ళు ఒక గర్ల్ గురించి ఇద్దరు ఫ్రెండ్స్ గొడవ ఆడుకుంటున్నారంట. ఓకేనా? Something better is waiting. దీంట్లో ఉన్న ఎనర్జీ ఏంటి angel? Something better is waiting. మనకు 333 సెలబ్రేషన్ పక్కండి మీ లైఫ్లో. Yes, something better is waiting. Past పర్సన్కి మీ లైఫ్లోకి రావడానికి ఎలాంటి అవకాశం లేదండి. మీకు సంథింగ్ బెటర్ is waiting. మీ లైఫ్లో సంథింగ్ బెటర్ అనేది వెయిట్ చేస్తుంది. ఎవరు రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు ఏంజిల్? మన కలెక్టివ్ విషయంలో రూమర్స్ ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు? మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్గా వాళ్ళని కొట్టి పాడేశారండి. ఓకేనా? సో వాళ్ళు ఎవరు చెప్పినా అవి నమ్మేలా లేవు, వాళ్ళు చెప్పినా ప్రయోజనం లేదు. వాళ్ళ పని వాళ్ళు చూసుకోవడం మెరుగు దానికన్నా కూడా. ఎందుకంటే అది కర్మ పోగొట్టుకుంటున్నారు అంతే అబద్ధాలు చెప్పి మీ గురించి. వాళ్ళు అనుకున్నంత వేగంగా అయితే పని అయితే జరగలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. They are powerless. ఎవరు పవర్లెస్? ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మీద కావాలని చెప్పి కుళ్ళుతో మిమ్మల్ని ప్రతి పనిలో అడ్డగిస్తూ మీకు రావాల్సినవి రాకుండా చేస్తూ అండ్ మీకు మీరు తెచ్చుకోవాల్సిన కాడ పెండింగ్లు పెడుతూ ఎవరైతే ఉన్నారో పెదరాయుడు వాళ్ళు పవర్లెస్ అండి. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఓకేనా? త్వరలోనే మీకు మనీ వస్తాయని ఏంజిల్స్ చెప్తున్నారండి. దేని గురించి అయినా వెయిట్ చేస్తుంటే ఖచ్చితంగా మనీ వస్తాయి అని చెప్తున్నారు. ఇంట్యూషన్ కరెక్ట్, మనీ వస్తాయండి. No need to worry. అది క్లియర్ అవ్వాల్సిన టైంలో ఖచ్చితంగా క్లియర్ అయిపోతాయి. బ్యాంక్ లోన్స్ కూడా అన్నీ కట్టడానికి డబ్బులు అనేవి అరేంజ్ అవుతాయి. ఓకేనా? ఇంకా చెప్పండి angels. Money, yes, money rotation అనే విషయంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. బట్ చివరికి వచ్చేసరికి ఏంటంటే ఆ టైంకి మనీ అనేది అడ్జస్ట్ అవుతుంది, దారులు ఉన్నాయి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చూద్దామండి. All is well, all is well, all is well అని చెప్తున్నారండి. ఆల్ is well comment చేయండి, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఆల్ is well అంతా మన మంచిగా అని చెప్తున్నారు ఏంజిల్స్. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ చుట్టూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీరు చేస్తున్న పనులకి స్టాక్లింగ్ చేస్తూ మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరంటే పిక్ పాకెటర్స్ అండి. జోబులు కొట్టేసే వాళ్ళు, బెగ్గర్స్, అలాగే ఫ్రాడ్లు, చీటింగ్లు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఏది దొరికితే రాత్రిపూట అది ఎత్తుకొని వెళ్ళిపోతారు కదా, సో వాళ్ళు అనమాట వాళ్ళు. ఓకేనా?
Self care is needed అండి. మీరు సెల్ఫ్ కేర్ విషయంలో ఓకే. ఒక ఫాదర్ ఫిగర్ గేమ్స్ ఆడుతున్నారంట, ఎవరనేది చూసుకోండి, ఓకేనా. టాక్సిక్ ఫాదర్ 0606, ఇంట్లో వాళ్ళు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళండి. అండ్ ఇన్వెస్టిగేటెడ్ అంటే ఏంటి ఏంజిల్? ఫింగర్ ప్రింట్స్ ద్వారా, ఆధార్, ఓటీపీల ద్వారా ఏయో స్కాములు చేస్తున్నారంటండి. దాని గురించి ఇంకా డీటెయిల్స్ అడుగుదాం. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఎవరు చేస్తున్నారు ఫింగర్ ప్రింట్స్ ద్వారా, ఓటీపీల ద్వారా ఎవరు చేస్తున్నారు? నిలబడ్డ ఒకరిని బ్యాక్ స్టాంప్ వేద్దామని చెప్పి బ్లేమ్ చేద్దాం, వాళ్ళు ఏదో తప్పు చేశారని చెప్పి అనుకున్నారంట. బట్ అది కుదరలేదండి. ఎవరిని ఇన్వెస్టిగేట్ చేశారు ఏంజిల్? ఎస్, మిమ్మల్నేనండి. ఏదో విషయంలో, ఓటీపీ విషయంలోనూ మనీ విషయంలోనూ ఏదో చీటింగ్ చేద్దాం అనుకున్నారంట, బట్ కుదరలేదు. ఎస్, ఎదురు చూస్తున్నారంట, ఓకేనా. ఓటీపీలు అయ్యి ఎవరికి చెప్పొద్దు. అలాగే మీ నేమ్స్, నెంబర్స్, మెయిల్స్ అయ్యి చెక్ చేసుకోండి. మీరు చేస్తున్న పనిని ఎలాగైనా తలకిందులు చేయడం కోసం ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నారంట. ఏ రకంగా కూడా మీ పనిని వాళ్ళు ఆపలేరండి. 0707 double confirmation. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎవరిని ఇన్వెస్టిగేట్ చేశారు? ఎవరిని ఇన్వెస్టిగేట్ చేశారు? డబ్బుల కోసం వాళ్ళు సెటిల్ అయిపోదామని చెప్పి ఒక పెద్దవాళ్ళని వాళ్ళ జీవితాన్ని వాళ్ళకి లేకుండా చేశారు డబ్బులు తీసుకొని అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేశారంట. ఓకే, వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అనుకుంటున్నారు స్ట్రాంగ్గా అని చెప్పి డబ్బులు తీసుకొని అని చెప్పి అడిగారంట. సాడ్ చేద్దామని, బాధ పెడదామని, ఏడిపిద్దామని మిమ్మల్నేనండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, వాళ్ళు చేసిన కొలాబరేషన్ ఎవరైతే ఉందో, ఎవరైతే చేతులు కలిపారో ప్రజెంట్ వాళ్ళకి వాళ్ళే ఆపోజిట్ అండి. వాళ్ళు ఉండడానికి ఉన్నారు కానీ కాకపోతే వెనక ఒకరు వెనక ఒకరు గోతులు తవ్వుతున్నారనమాట. అంటే ఒకరి మీదకి వెళ్ళిపోతే మిగతా ఇద్దరు సేఫ్ కదా అనుకుంటున్నారు, ఓకేనా. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అనుకుంటున్నారు. సో మొత్తానికి తప్పించుకుందాం అనుకుంటున్నారంట. ఏ రకంగా మీరు చేసిన పనిని కానీ ఫ్యూచర్లో చేయబోయే పనిని కానీ వీళ్ళెవ్వరు కూడా ఆపలేరని ఏంజిల్స్ కన్ఫర్మేషన్ చేస్తున్నారండి, ఓకేనా. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 0808. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్‌స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. అండ్ ఆన్లైన్లో క్లాసెస్ కూడా తీసుకు.